Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 8వ తేదీ 1వ నెల 26వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ప్రియులారా, ఆ ప్రభు కృప వలన, ఆ దేవుని యొక్క వాత్సల్యము వలన మనం ఈ లోకములో జీవించుతూ ఉన్నాం. దినములు సంవత్సరములు మన జీవితంలో గడిచిపోతూ ఉన్నవి. అవి కేవలము దేవుని యొక్క ఉచిత కృప వలన మాత్రమే మనం ఈ లోకంలో ఇంకా సజీవులుగా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని చూడలేక, ఈ లోకాన్ని ఈ దినము ఈ క్షణము చూడలేక ముందుగా వెళ్ళిపోయిన వారు చాలామంది కలరు. వాళ్ళు బలవంతులు కావచ్చు, ఆరోగ్యవంతులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, జ్ఞానవంతులు కావచ్చు, దేనితో సంబంధం లేదు. వారి యొక్క సమయం అయిపోయింది, వెళ్ళిపోయారు. అయితే మనకింకా దేవుడు సమయం ఇస్తూ ఉన్నాడు. మనం ఇంకా ఈ లోకంలో జీవించి దేవుని కృపను పొందాలని ఆయనకి ఇష్టం. ఆయన బిడ్డలుగా సంపూర్ణంగా జీవించాలని ఆ దేవదేవునికి ఇష్టం. కాబట్టి ఆ దేవుని చిత్తానుకూలంగా నడవడానికి మనం ఈ నూతన సంవత్సరంలో ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ప్రియులారా, ఈ దిన వాగ్దానము దేవుని వాక్యం నేను చదువుతున్న వినండి. యెషయా గ్రంథము 48వ అధ్యాయం 15వ వచనం, 17వ వచనం. నీ విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడువవలసిన త్రోవన నిన్ను నడిపించుదును. ఎంత గొప్ప వాగ్దాన కృపను ఇక్కడ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ దినం నీవు నడువవలసిన త్రోవన నిన్ను నడిపిస్తాను. మనము లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి, చెడు మార్గము, మంచి మార్గం. అయితే మానవీయ మనస్సు మంచి మార్గంలో నడవడానికి ఒప్పుకోదు. అనగా ఈ శారీరక మనస్సు అని చెప్తాను నేను. శారీరక మనస్సు అంటే సైతానీయ మనస్సు, దానికి మంచి అనేది పడదు.
మంచి అనే దానికి చాలా దూరం, నీతి అనే దానికి చాలా దూరం. దానికి చెడు కావాలి, అవినీతి కావాలి సాతాను గాడికి, వాడికి అంతే. అందువల్ల వాడు మన శరీర ఆశలను రేకెత్తించి మనలను చెడు మార్గంలో నడిపిస్తాడు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈయన నీతిమంతుడు, ఈయన విమోచకుడు, ఈయన పరిశుద్ధుడైన దేవుడు. ఏమండి, ఈయన విమోచకుడు, ఈయన పరిశుద్ధుడైన దేవుడు. కాబట్టి నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నాకు నేను నీకు ఉపదేశము చేస్తాను, మరియు నీవు నడువవలసిన త్రోవన నిన్ను నడిపిస్తాను. అంటే పరిశుద్ధ మార్గంలో నిన్ను నడిపిస్తాను, నీతి మార్గంలో నిన్ను నడిపిస్తాను. నీకు ఏమాత్రము నీ శరీరాన్ని చెరిపివేసే, లేక నీ ఆత్మను చెరిపివేసే, లేక నీ జీవితాన్ని పాడు చేసే ఆ మార్గంలో ఎప్పుడూ నేను నడిపించను. నేను పరిశుద్ధుడను, నేను నీతిమంతుడను, నేను విమోచకుడను. కాబట్టి నిన్ను కూడా పరిశుద్ధుడుగా చేస్తాను, నిన్ను నీతిమంతుడుగా చేస్తాను. ఇదిగో నేనే మార్గం అని చెప్పాను కదా, నా మార్గములో నిన్ను నడిపిస్తాను. అసలు నీవు నడవవలసిన మార్గము అది. ఏమండి, నీవు నడవవలసిన మార్గం ఏది? నీతి మార్గం, నా మార్గం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 2026 సంవత్సరంలో 8వ తేదీ ఆ దేవదేవుడు నీకు ఒక వాగ్దానం ఇచ్చి నిన్ను నడిపిస్తున్నాడు, నిన్ను నడిపిస్తాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఎస్, భక్తుడు ఎంత చక్కగా పాడతాడు అనుభవపూర్వకముగా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రభువును అనుభవించాలి, ఆయన కృపను అనుభవించాలి, ఆయన ప్రేమను అనుభవించాలి.
ఆయన మార్గంలో నడవాలి, ఆయన చేయి పట్టుకోవాలి. ఆయన మన చేయి పట్టుకుంటాడు, మనం ఆయనకి చేయి అందించడమే. నీ చేయి పట్టుకొని నిన్ను లేవనెత్తి, నిన్ను బలపరిచి, నీ కీళ్లను ఆయన బలపరిచి, ఉత్తేజపరిచి, నీతి మార్గములో, పరిశుద్ధ మార్గములో, ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గములో నిన్ను నడిపించునుగాక. చూడండి, చివరికి ఒక మాట, ఆ మాట చదువుకొని మనం ముగిస్తాం. నీ విమోచకుడును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడువవలసిన త్రోవన నిన్ను నడిపింతును. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మార్గములో నడిచి ఆయన చిత్తానికి మనము లోబడుదుముగాక. ఎప్పుడైతే నువ్వు ఆయన చిత్తానికి లోబడతావో ఆయన మార్గములో నిన్ను నడిపిస్తాడు, ఆయన నీకు ఉపదేశిస్తాడు, ఆయన నిన్ను నీతి మార్గంలో నడిపిస్తాడు. ఆ నీతిమత్వం కలిగిన దేవాది దేవుని కృపను పొందుచు ఆయనలోనే ఎదుగుదుముగాక. ఆయన కృపా బాహుళ్యము చొప్పున మనము ఆయనలోనే, ఆయన మార్గములోనే నడతముగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించమనండి ప్రియులారా. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Have a good day. Hallelujah.